శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. గోవిందరాజు.
Triple eight six triple seven six seven four.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. December ఇరవై ఏడవ తేదీ నుండి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఈయన ఈ నక్షత్రంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సంచారం చేస్తూ ఉంటారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్, పూర్వభద్ర నక్షత్రం అనేది గురువు గారికి సంబంధించిన నక్షత్రం. పూర్వభద్ర, ఉత్తరభద్ర ఈ రెండు కూడా ఏంటి అంటే ఆధ్యాత్మికపరమైన విషయాలకు సంబంధించి, లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన విషయాల్లో చాలా హై ఎనర్జీని కలిగి ఉన్న నక్షత్రాలు. అలానే ఈ పూర్వభద్ర నక్షత్రానికి అజ ఏకపాద అనే రుద్రుడు అధిదేవతగా ఉన్నారు. ఈయన ఏకాదశ రుద్రుల్లో ఒకరు. అలానే అగ్నిదేవుని వాహనం కింద కూడా చెబుతుంటారు. అలానే అథర్వణ వేదంలో ఈ అజ ఏకపాద గురించి ఏం చెప్పారు అంటే భూమి ఆకాశాన్ని బ్యాలెన్స్ చేస్తారు అని కూడా చెప్పారు. అలానే ఈ అజ ఏకపాద ఆధ్యాత్మికపరమైన విషయాలకు సంబంధించి, అగ్నిహోత్రాలకు సంబంధించి, డీప్ ఫిలాసఫికల్ ఐడియాలజీకి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంటారు. అలానే ఇంతకుముందే చెప్పాను కదా, అసలు పూర్వభద్ర అంటేనే ఫోకస్కి సంబంధించి, సాక్రిఫైస్కి సంబంధించి, అలానే డిటాచ్మెంట్కి సంబంధించి, ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించి ఏదైనా సరే ఎక్కువ ఆధ్యాత్మికం, క్రమశిక్షణ వీటన్నిటికీ కూడా కలిసి ఉన్న నక్షత్రం ఇది. ఇటువంటి నక్షత్రంలో క్రమశిక్షణకి, బాధ్యతకి కారకులైన శని భగవానుడు సంచారం చేస్తున్నారు.
అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఉంది, ఇది కూడా గమనించండి. ఒకవేళ మీ జాతకంలో ఏదైనా ఒక గ్రహం పూర్వభాద్ర నక్షత్రంలో ఉంది ఉంటూ ఇప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన దశలో అంతర్దశలో ఏవైనా జరుగుతున్నాయి అనుకోండి, ఇటువంటి సందర్భంలో సూక్ష్మ దశల్లో శని భగవానుడు వచ్చినప్పుడు ఆ దశ ఫలితాలు మొత్తాన్ని ఇచ్చేందుకు ఆస్కారం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏ గురు మహర్దశ జరుగుతుంది, గురువు గారు పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నారు, ఇప్పుడు మీకు గురు మహర్దశ జరుగుతుంది, గురువులో శని జరుగుతున్నారు. ఇక్కడ గురువు ఇవ్వాల్సిన ఫలితాలన్నీ కూడా గోచరంలో శని ఇచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే మీకు ఈ గురువులో బుధుడు జరుగుతున్నారు, బుధుడిలో మళ్ళీ సూక్ష్మ దశలో శని వచ్చినప్పుడు కూడా ఈ ఫలితాలు ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఇది ఒకటి. ఇక రెండోది ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ జాతకంలో ఏ గ్రహం కూడా పూర్వభాద్ర నక్షత్రంలో లేదనుకుందాం. అయితే గురువు గారు గనక శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్న అటువంటి సందర్భంలో కూడా శని ఈ పూర్వభాద్ర నక్షత్రంలో గోచారం చేస్తున్న కాలంలో గురు ఫలితాలను ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఇది నేను జస్ట్ రీసెర్చ్ పరంగా నేను స్టడీ చేసిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాను తప్ప ఇంకోలా కాదు. నేను ఎక్కువగా స్టడీ చేసిన వాటిల్లో ఇటువంటి విషయాలు నేను అబ్జర్వ్ చేశాను, అందుకని మీకు ఈ పాయింట్ చెప్తున్నాను. నెక్స్ట్, ఇక మీ జాతకంలో ఇలాంటివి ఏమీ లేవు. ఇక్కడ ఏ గ్రహం కూడా గురువు గారికి సంబంధించిన పూర్వభాద్ర నక్షత్రంలో లేదు, అలానే గురు మహర్దశలు ఏవీ జరగట్లేదు. మరి మీకు ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ మనం పూర్తిగా గోచారాన్ని ఆధారంగా తీసుకొని చెప్పుకోవాలి. అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతానికి కుంభరాశి వారికి ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అనేది జరుగుతుంది. నేను కుంభరాశి వారి ఏలినాటి శని సెకండ్ ఫేజ్కి సంబంధించి అలానే ఇంకా అనేక వీడియోస్లో కూడా ఒక విషయాన్ని చాలాసార్లు చెప్పాను. గోచార శని గనక మన జన్మరాశి నుండి జరుగుతున్నట్లయితే, అంటే మన జన్మ జాతకంలో చంద్రుడు ఎక్కడైతే ఉన్నాడో దా స్థానం మీదుగా శని భగవానుడి గోచారం జరుగుతున్నప్పుడు ఆ ప్రభావం అనేది శారీరకంగా ఎక్కువ ఉంటే కూడా మానసికంగా ఎక్కువగా ఉంటుంది. అంటే మనలో మనకి ఒక విధమైన అంతర్మథనం జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి, గతంలో మనం మిస్ చేసుకున్న ఛాన్సెస్కి సంబంధించి, అలానే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆర్థిక విషయాలు కావచ్చు, కుటుంబపరమైన విషయాలు కావచ్చు, వివాహము, ప్రేమ, చదువు, ఇలాంటి విషయాలన్నింటిలోనూ ఒక విధమైన అంతర్మథనం జరుగుతూ ఉంటుంది. ఏది కరెక్టు, ఏది రాంగు, సరైన నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటాం. ఏ నిర్ణయం తీసుకుందామన్నా కూడా ఒక విధమైన భయం ఉంటుంది. అలానే మనం ప్రపంచాన్ని చూసే విధానం మారుతుంది. మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, ఇలాంటివన్నీ తెలుసుకోగలిగిన విధంగా శని భగవానుడు మనల్ని ఇచ్చేస్తుంటారు. ఇక్కడ మన వాళ్ళు దూరం అయిపోయారండి, మా ఫ్రెండ్స్ దూరం అయిపోయారు, లేదంటే మా రిలేటివ్స్ దూరం అయిపోయారు, నాతో ఎవరు మాట్లాడట్లేదు, ఈవెంట్స్ అని వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పెడుతున్నారు అని ఇలా మీరు అనుకుంటే కనుక అసలు వాళ్ళు మన బంధువులా కాదా, వాళ్ళ వల్ల మనకేమన్నా ఉపయోగం ఉందా, వాళ్ళతో మనం ఎంతవరకు ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా శని భగవానుడు నేర్పిస్తారని చెప్పాను కదా. ఇప్పటి వరకు మీకు ఈ విషయాలన్నింటిలోనూ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది.
జీవితకాలానికి సంబంధించిన అనుభవాలన్నీ ఆల్రెడీ కుంభరాశి వాళ్ళు పొందేసి ఉంటారు చాలామంది, ఎందుకంటే నాకు కామెంట్స్ పెడుతుంటారు కదా, నేను చూస్తుంటాను. అయితే ఇక్కడ నుండి ఏంటి అంటే మీకు లాస్ట్ ఫేజ్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఏలినాటి శని పోతూ పోతూ మంచి చేసిపోతారనేది నానుడి. నేను ఆల్రెడీ మకర రాశి వారికి సంబంధించి చాలా వీడియోస్లో చెప్పాను. వాళ్ళు చాలామంది పాజిటివ్గా కూడా పెడుతున్నారు. ఒకసారి కామెంట్స్ చదువుతూ ఉండండి, చాలా బాగుంటుంది. అలానే కుంభరాశి వారికి కూడా బాగుంటుంది. బాగుండాలి అంటే ముందు మనం ఏదో ఒక యాక్షన్ అనేది మనం చేయాలి కదా. దానికి సంబంధించిన స్టార్టింగ్ పాయింట్ అనేది శని భగవానుడు మీకు పూర్వభాద్రలో సంచారం చేసినప్పటి నుండి మొదలవుతుంది. అంటే ఇప్పటి వరకు మీరు ఏంటి అంటే ఏయో విషయాల మీద బంధువులను, ఫ్రెండ్స్ అను, అదను ఈదను ఏదో దాని మీద టైం స్పెండ్ చేస్తూ వచ్చారు. బట్ ఇక్కడ నుండి ఎలా కాదు, ముందు మీరు లైఫ్లో సెటిల్ అవ్వండి, మంచిగా డబ్బులు సంపాదించుకోండి, తల్లిదండ్రులను బాగా చూసుకోండి. ఇలాంటి విషయాలన్నీ కూడా శని భగవానుడు అటువంటి ఆలోచన విధానాన్ని మీకు ఇస్తారు ఖచ్చితంగా. సో ఆలోచన ఉంటే సరిపోదు కదా, మనకి ఆచరణ కూడా కావాలి. సో ఈ ఆచరణలోకి మనం ఏం చెయ్యాలి అనే ఆలోచనని శని భగవానుడు ఇస్తారు. ముఖ్యంగా పూర్వభద్ర అనేది ట్రాన్స్ఫర్మేషన్ అవసరం, ఇంతకుముందు కూడా చెప్పాను. సో ట్రాన్స్ఫర్మేషన్ అంటే మిమ్మల్ని మారుస్తుంది. ఇప్పటి వరకు అల్లరి చిల్లరగా తిరిగిన వాళ్ళు, కాస్త బాధ్యతగా లేకుండా తిరిగిన వాళ్ళకి మంచి బాధ్యతనిస్తుంది, మంచి రెస్పాన్సిబిలిటీస్ని ఇస్తుంది. లైఫ్లో సెటిల్ అవ్వడానికి వాళ్ళకి ఏం కావాలో అది ఖచ్చితంగా శని భగవానుడు ఇచ్చి తీరుతారు. సో ఎప్పుడైతే శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేశారో ఇది మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి, నెగిటివ్ నుంచి పాజిటివ్గా, బద్ధకం వదిలేసి కష్టపడే తత్వానికి, ఇలా మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి సరైన అవకాశం. ఖచ్చితంగా ఇక్కడ నుండి ఏంటంటే ఏదైనా ఉద్యోగం సంపాదించుకోవాలి, దానికి మనం ఏం చేయాలి, లేదు ఒక వ్యాపారం పెడదాం అనుకుంటున్నాం ఈ టైంలో కరెక్టే కదా, దానికి మనం ఏ విధంగా స్టెప్స్ తీసుకోవాలి, లేదు ఆల్రెడీ ఉద్యోగం ఉంది మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, మొన్నటి వరకు మనకి కాస్త చిత్ర విచిత్రమైన కోరికలు ఉండొచ్చు, బట్ ఇప్పటి నుండి ఏంటి అంటే వచ్చే పర్సన్ బాగుండాలి, మనల్ని బాగా అర్థం చేసుకోవాలి, ఇలాంటి మైండ్ సెట్ వస్తుంది. ఇక్కడ నుండి మనం ఏ విధంగా వీటిని ఇది చేసుకోవాలి అంటే బ్రోకర్తోనో లేదంటే వేరే వాళ్ళతో ఎలా మనం మాట్లాడుకోవాలి, ఎటువంటి సంబంధాలు మనం తీసుకోవాలి, దానికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఇటువంటివన్నీ ఆలోచనలు మీకు ఈ జనవరి నుండి, ఎందుకంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అంటే ఇంకా జనవరి వేసుకోండి, డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అంటే జనవరి నుండి ఏప్రిల్ మధ్యకాలంలో మీకు చాలా బాగా వస్తాయి. అలా వచ్చిన ఆలోచనలు మీరు సరిగ్గా అమలు చేసుకోగలిగితే కనుక ఏలినాటి శని థర్డ్ ఫేస్ అనేది కుంభరాశి వారికి చాలా బాగా యోగిస్తుంది. ఖచ్చితంగా లైఫ్లో సెటిల్ అవుతారు. సెటిల్ అవ్వడం అంటే అట్లా ఇట్లా కూడా కాదు, ఈ ఐదేళ్ళ నుండి మీ దగ్గర డబ్బులు లేక లేదంటే మీరు సరిగ్గా ఇది లేక మిమ్మల్ని ఎవడైతే దూరం పెట్టాడో ఆడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చేంత విధంగా వాడు అరే అమ్మ భలే ఎదిగాడురా ఈడు, భలే సక్సెస్ అయ్యాడని ఈర్ష పడేలాగా ఆ రేంజ్ సెటిల్మెంట్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది.
ఈ టైంలో మీరు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉంటే చాలు. ఎందుకంటే పూర్వభద్ర అనేది గురువుగారి నక్షత్రం అవుతూ గురువుగారు మీకు రెండో స్థానానికి పదకొండో స్థానానికి అధిపతి అయ్యారు కదా, అటు ధనాధిపతి ఇటు లాభాధిపతి. ఈ స్థానంలో శని భగవానుడు సంచారం చేసినప్పుడు ఖచ్చితంగా ధనానికి సంబంధించిన విషయాల్లోనూ కుటుంబానికి సంబంధించిన విషయాల్లో మంచి ఆలోచనలు ఇస్తుంటారు. సరిగ్గా మీరు అమలు చేసుకోగలిగితే, కాస్త కష్టపడగలిగితే కనుక లైఫ్లో చాలా బాగా సెటిల్ అయ్యే అవకాశం ఉంది ఈ టైంలో. అందుకనే నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. ఎవరు కూడా ఛాన్సెస్ మిస్ చేసుకోకండి, బద్దకించకండి. నేను కుంభరాశిలో చాలామందిని అబ్జర్వ్ చేశాను. మాకు జాబ్ రావట్లేదండి, సరే నువ్వేం చేస్తున్నావు అంటే ఏదో వెళ్తున్నాను, అప్లికేషన్స్ పెడుతున్నాను, వస్తున్నాను అంతే. పోనీ కెరీర్ పరంగా ఏమైనా కొత్తగా ఏమైనా నేర్చుకుంటున్నావు అంటే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండట్లేదు బ్రదర్. ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు, అసలు ఏమో ఎందుకో బతుకున్నావు అనిపిస్తుంది, ఏం చేస్తావు అని చెప్పి అంటున్నారు. అలా కాదు, నువ్వు కష్టపడాలి కదా. ఇప్పుడు మరొక నాది makara rasi, నేను ఏడేళ్ళ నుంచి వాడుతున్నా, అయినా కానీ ఇంకా ఉన్నాను కదా, కష్టపడుతున్నాను. యూట్యూబ్ వీడియోస్ అనేది నేను ఏదో ఒకటి చేసుకుంటున్నాను కదా. ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఎంత ప్రయత్నం చేసినా మీకు సరైన సక్సెస్ రాలేదంటే ఈ ప్రయత్నంలో ఏదో లోపం ఉంది. మీకు వచ్చే సిచ్యువేషన్స్ ఏవైతే ఉంటాయో మిమ్మల్ని బాధ పెట్టచ్చు, కష్టపెట్టచ్చు. కానీ మీరు గనక వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటే, అరే ఎందుకు మనకి ఈ బాధలు వస్తున్నాయి, ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయని మీరు అర్థం చేసుకుంటే దాని వెనక ఒక అంతరార్థం ఉంటుంది. అది ఏంటో మీరు తెలుసుకోగలిగితే కనుక లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో ఇప్పుడు ఏదో కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అని చెప్పేసి మీరు భయపడిపోకండి. ఇవి ఎలా సాల్వ్ చేసుకోవాలి ఇవన్నీ కూడా మీకు పూర్వభద్ర నక్షత్రంలో శని భగవానుడు గోచారం చేస్తున్న కాలంలో మీకు వస్తాయి ఖచ్చితంగా. ఓకే, సో ఇప్పటికే ఇది చాలామంది సోదిగా అనిపిస్తుంటుంది. రెండు నిమిషాలు చెప్పేస్తుందని నువ్వు పది నిమిషాలు సాగదీస్తారా బాబు అని చెప్పేసి కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. సింపుల్గా చెప్తాను చూడండి. కుంభరాశి వారికి శని భగవానుడి పూర్వభద్ర నక్షత్ర సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురువుగారి నక్షత్రం కాబట్టి ఖచ్చితంగా మంచి ధనాన్ని ఇస్తారు. అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటి అంటే వర్క్ స్ట్రెస్ ఉంటుంది. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి కానీ కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళకి కానీ కాస్త వర్క్ స్ట్రెస్ ఉంటుంది. కాకపోతే కాస్త కష్టపడండి సరిపోతుంది. తర్వాత కుటుంబంలో వాతావరణం, గతంలో ఒక ఐదారు సంవత్సరాలుగా మనం చూసుకుంటే కనుక ఫ్యామిలీలో సరైన వాతావరణం లేకపోవడం, అంటే ముఖ్యంగా రెండు మూడేళ్ళ నుంచి ఏదైనా సుఖ సంతోషాలు లేకపోవడం, ఏదో ఒక డిస్టర్బెన్సెస్ వస్తూ ఉండడం, సాటిస్ఫైడ్ లైఫ్ అనేది ఉండకపోవచ్చు. బట్ జనవరి ఈ టైం నుండి మాత్రం ఈ విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా కుటుంబ వాతావరణం బాగుంటుంది. కుటుంబంలో అందరికీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, కాస్త మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. అలానే వివాహం కాని వారికి వివాహపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురువుగారు వివాహ కారకులు, శని భగవానుడు గురువుగారి నక్షత్రంలో ఉండి ఆ ఫలితాలను ఇచ్చేందుకు ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు మీరు ఏంటి అంటే మీ మైండ్ సెట్ వల్లే వివాహాలు పోతూ ఉండవచ్చు. అంటే మ్యారేజ్ సరిగ్గా సెట్ అవ్వకపోవడానికి నాకు గవర్నమెంట్ జాబ్ చదివిన గవర్నమెంట్ జాబ్ చేసే పర్సనే కావాలి, లేదంటే పలానా పర్సనే కావాలి, అంత అందంగా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అన్న కోరికల వల్లే కాస్త మ్యారేజ్ డిలే అయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. బట్ ఎప్పుడైతే శని భగవానుడు పూర్వభద్రలో వచ్చారో రియాలిటీని చూపిస్తారు. ఆల్రెడీ జన్మరాశిలో ఉన్నప్పుడు కూడా అలాంటి ఫలితాలే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మీకు రియల్గా ఏ పర్సన్ కావాలి ఏంటి అనేది ఒకటి తెలుస్తుంది. తద్వారా వివాహం అయ్యేందుకు చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానము వీటి పరంగా బాగానే ఉంటుంది. తర్వాత విద్యార్థులు కూడా బాగుంటుంది. ఎందుకంటే గురువుగారు ఆల్రెడీ ఫోర్త్లో ఉన్నారు. శని భగవానుడు ఇప్పుడు ఆ గురువుగారి నక్షత్రంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి విద్య వస్తుంది. కాస్త కష్టపడితే మంచి మార్కులతో ఇంకా బాగా పాస్ అవుతారు. మీరు కోరుకున్న క్యాంపసెస్లోనే వీటిలో ప్రవేశాలు లభించేందుకు ఆస్కారం ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫోర్ మంత్స్ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఒకవేళ మీ జాతకంలో మంచి దశ అంతర్దశలు ఉంటే కూడా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్ పొందేందుకు ఈ కాలంలో ఆస్కారం ఉంది. తర్వాత వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఈ కాలం బాగుంటుంది. ఖచ్చితంగా జనవరి నుండి బిజినెస్ పెరుగుతుంది. బిజినెస్తో పాటు లాభాలు కూడా పెరుగుతాయి. అలానే కాస్త జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండే ఆస్కారం ఉంది. చేతి వృత్తిదారులకు అందరికీ బాగుంటుంది. వడ్రంగి పని వాళ్ళు, తాపీ పని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ చాలా బాగా కలిసి వస్తుంది. అందరూ కార్మికులందరికీ బాగుంటుంది. అలానే లోయర్ మేనేజ్మెంటు, కాస్త మిడిల్ మేనేజ్మెంట్లో వర్క్ చేసే వాళ్ళకి, జాబ్స్ చేసే వాళ్ళకి, టెలికాలర్స్కి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. ఓవరాల్గా శని భగవానుడి పూర్వభద్ర నక్షత్ర సంచారం అనేది కుంభరాశి వారికి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది.